రే Khali, tenth అయిపోయింది, అర్థమైతలేదు. MPC తీసుకోవాలనా CEC తీసుకోవాలనా? ఏ ఈజీరా, MPC తీసుకో, ఇంజనీర్ అయితే కోట్లు సంపాదించవచ్చు. CEC తీసుకున్నావు అనుకో, నువ్వు మ్యాథ్స్లో వీక్ అనుకుంటారు.
ఆహా, సేమ్ ఓల్డ్ స్టోరీ రా. వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని భయపడుకుంటా పక్కోడు ఒపీనియన్ని బేస్ చేసుకొని ఏం చదవాలో డిసైడ్ చేసుకుంటారా? మీకంటూ ఒక క్లారిటీ, ఒక సొంత అభిప్రాయం అవసరం లేదా? అది చాలా సింపుల్గా డీకోడ్ చేద్దాం. MPC అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. లాజిక్ మీద, నంబర్స్ మీద, టెక్నాలజీ మీద ఇంట్రెస్ట్, లవ్ ఉన్నవాడికి సూట్ అవుతుంది. ఈ కోర్స్ చదువుకుంటే ఇంజనీర్ అవ్వచ్చు, డేటా సైంటిస్ట్ అవ్వచ్చు, ఆర్కిటెక్ట్ అవ్వచ్చు, పైలట్ అవ్వచ్చు, ఏఐ ఎక్స్పర్ట్ కూడా అవ్వచ్చు.
వావ్, అవునా అన్నా?
అండ్ CEC అంటే కామర్స్, ఎకనామిక్స్, సివిక్స్. బిజినెస్ మీద, ఫైనాన్స్ మీద, మేనేజ్మెంట్ మీద, మార్కెటింగ్ మీద ఇంట్రెస్ట్, లవ్ ఉన్నోడికి ఇది సూట్ అవుతుంది. ఈ కోర్స్ చదువుకుంటే సీఏ అవ్వచ్చు, ఎంటర్ప్రినర్ అవ్వచ్చు, స్టాక్ అనలిస్ట్ అవ్వచ్చు, బిజినెస్ స్ట్రాటజిస్ట్ అవ్వచ్చు, ఒక కంపెనీ పెట్టి దానికి సీఈఓ కూడా అవ్వచ్చు.
అన్నా అయితే CEC కూడా సూపర్ ఉందన్నా, నేను ఇండియాకి ఇలాన్ మస్క్ అయిపోతా.
ముందు నిన్ను నువ్వు అర్థం చేసుకోగలిగితేనే నువ్వు ఏదైనా అవ్వగలుగుతావురా ఖలీబాబు. చాలా మంది ఏమనుకుంటారంటే నేను చదివే స్ట్రీమ్ నా కెరియర్ని డిసైడ్ చేస్తుందని అనుకుంటారు. కానీ నిజానికి నీ కెరియర్ని డిసైడ్ చేసేది నువ్వే. కానీ ఎప్పుడు? నీకు ఏం చేయడం ఇష్టమో, నీ ఇంట్రెస్ట్ ఏంటో తెలిసినప్పుడు, నీ బలం ఏందో, నీ స్ట్రెంగ్త్ ఏందో నీకు తెలిసినప్పుడు, ఎలాంటి లైఫ్ని నువ్వు కోరుకుంటున్నావో, నీ ఆశలు ఆశయాలు ఏందో నీకు అర్థమైనప్పుడు.
అయితే అన్న ఈ మూడు నాకు తెలిస్తే నాకు ఏ కోర్సు సూట్ అవుతుందో నాకు తెలుస్తుందా?
ఖచ్చితంగా అదే నీ MOJO, నీ స్వీట్ స్పాట్. ఎంపీసీయా సిఈసియా మ్యాటర్ కాదురా. నువ్వు చూస్ చేసుకునే చదువు నీ మోజోకి మ్యాచ్ అయితే నువ్వు ఎక్కడైనా షైన్ అవుతావు.
అన్నా నా MOJO ఏందో తెలుసా? బిర్యానీ మస్తు లాగించుడు, మంచిగా వండుకునుడు.
అయితే నువ్వు ఒక ఫుడ్ బ్లాగర్ అవుతావు ఖలీ బాబు. కానీ గుర్తుపెట్టుకో, ముందుగా నిన్ను నువ్వు అర్థం చేసుకోకపోతే అర్థం కాని సబ్జెక్ట్స్ని రెండు సంవత్సరాలు భరించాల్సి వస్తుంది. టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, ఎఫర్ట్స్ వేస్ట్.
అయితే అన్న నేను ఫస్ట్ నన్ను నేను అర్థం చేసుకొని నా మోజోని ఫైండ్ అవుట్ చేస్తా, తర్వాత నాకు ఏ కోర్స్ సూట్ అవుతుందో తెలుసుకుంటా.
That's the spirit Ali.